నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ సిస్టంలో క్రెడిట్ విక్రయాలు అనుమతించబడవా? ఈ సిస్టంలో క్రెడిట్ విక్రయాలు అనుమతించబడవని మీకు తెలుసా? గేమ్ను మార్చే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ గురించి నిజాలను కనుగొనండి. ఈ ప్రత్యేకమైన విధానం వలన మీకు మీ వ్యాపారానికి జరిగే లాభాలను, నష్టాలను ఈ ఆడియోలో లోతుగా వివరించాము. ఇది నెట్వర్క్ మార్కెటింగ్ ప్రపంచంలో మీ విజయాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఈ ఆడియోలో షేర్ చేశాము. మీరు సాంప్రదాయ క్రెడిట్ ఆధారిత విక్రయాల మోడల్తో విసిగిపోయారా? అయితే ఇటువంటి అన్ని విషయాలను కదిలించే సిస్టమ్ గురించి తెలుసుకోవటానికి ఇప్పుడే ఈ ఆడియోను చివరి వరకు వినండి. నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్లు క్రెడిట్ అమ్మకాలను ఎందుకు అనుమతించవని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సాంప్రదాయ విక్రయాలలో క్రెడిట్ ఒక ఉపయోగకరమైన సాధనం. వినియోగదారులకు తక్షణ నిధులు లేకపోయినా ఉత్పత్తులను కొనుగోలు చేయటంలో ఇది సహాయపడుతుంది. కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో నియమాలు మారతాయి. నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ క్రెడిట్ అమ్మకాలను నిషేధించడం ద్వారా ఇది తరచుగా వ్యాపార నమూనా యొక్క సమగ్రతను కాపాడుకుంటుంది. ముందస్తు చెల్లింపును కోరటం ద్వారా ఈ సిస్టమ్లు ప్రతి ఒక్కరూ పెట్టుబడి పెట్టేటట్లు చేస్తాయి. ఈ విధానం విజయవంతమయ్యే అవకాశం ఉన్న నిబద్ధత గల సభ్యుల సంఘాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది విక్రేతలు మరియు కొనుగోలుదారులపై ఆర్థిక ఒత్తిడిని నిరోధించడంలో సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన వ్యాపార వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. క్రెడిట్ అమ్మకాలు లేకుండా నిజమైన సంబంధాలు మరియు నమ్మకాన్ని నిర్మించడంపై దృష్టి పెడుతుంది. సభ్యులు తమ అనుభవాలు మరియు ఫలితాలను పంచుకోవటానికి ప్రోత్సహించబడతారు. ఇది సహజ వృద్ధికి మరియు రెఫరల్లకు దారితీస్తుంది. కాబట్టి మీరు నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో చేరాలని ఆలోచిస్తున్నట్లయితే గుర్తుంచుకోండి, ఏ క్రెడిట్ సేల్స్ నిజానికి పటిష్టమైన స్థిరమైన వ్యాపారానికి సంకేతం కాదు. ఇది జవాబుదారితనం మరియు విజయం యొక్క సంస్కృతిని సృష్టించడం గురించి అని తెలుసుకోండి. సాంప్రదాయ మార్కెటింగ్లో అన్లిమిటెడ్ కాంపిటీషన్ ఉంటుంది, ఎందుకంటే ఇలాంటి సిమిలర్ ప్రొడక్ట్స్ని అందించే షాపులు అనేకం ఉన్నాయి. కాబట్టి ఈ కఠినమైన పోటీలో తయారీదారులు, హోల్సేలర్సు మరియు రిటైలర్సు తరచుగా తమ ఉత్పత్తులను విక్రయించడానికి క్రెడిట్ను ఇస్తారు. అందువల్ల కొన్నిసార్లు చెడ్డ అప్పుల ప్రమాదాన్ని భరించాల్సి వస్తుంది. వారు క్రెడిట్ ఇవ్వటం వలన చాలా పెద్ద ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారు మరియు వారు వారు సంపాదించుకున్న డబ్బును కోల్పోయే అవకాశాన్ని కలిగి ఉంటారు. కానీ నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో క్రెడిట్ అనేది ఉండదు మరియు మొత్తం లావాదేవీలు నగదు ద్వారా లేదా బ్యాంకు ద్వారా జరుగుతాయి. క్రెడిట్ అమ్మకాల వలన మీరు కష్టపడి సంపాదించిన డబ్బును కోల్పోయే అవకాశం ఉన్నందున నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ క్రెడిట్ అమ్మకాలను అనుమతించదు. Thanks for listening. Network మార్కెటింగ్లో విజయం సాధించడానికి ఉపయోగపడే వ్యాపార వ్యూహాలు మరియు చిట్కాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.